Right side left side.
పిల్లలు వాళ్ళ అమ్మకు
కానీ అందుకన్నా అందుకన్నా
బర్త్డేకి కేకే కాకుండా
దా బిడ్డ.
ఒక ముఖ్యమైనది బహుమతిగా తీసుకొచ్చారు. ఏంటండి ఇందులో ఏముంది?
gift.
సర్ప్రైజ్ అట. వామ్మో, సర్ప్రైజ్ ఒకటి ఉన్నదట, gift ఒకటి ఉన్నదట. బాక్స్ అయితే జోర్దార్ ఉన్నది. హ్యాపీ బర్త్డే అమ్మ. Wow, what a love, super great అండి. యా సూపర్. ఇప్పుడు ఓపెన్ చేస్తారా తర్వాతనా?
తర్వాత ఓపెన్ చేస్తా.
తర్వాత అట, అది కూడా సీక్రెటే, చూద్దాము తర్వాత ఎప్పుడు రివీల్ చేస్తారో నేను మీతోని షేర్ చేస్తాను. Okay, thank you. Like, subscribe and share. కింద కామెంట్ కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, మేము చదివి పెడతాం.
చదివి పెడతాడు.